ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు శేషగిరిరావు గారు మనతో ఉన్నారు. జూన్ నెలలో వృశ్చిక రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, జూన్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? గ్రహస్థితి ఎలా ఉంది?
అయితే కొద్దిగా 50-50 గ్రహస్థితి ఉన్న దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం వృశ్చిక రాశి కూడా ఒకటి. సో మంచి ఎలా ఉందో చెడు కూడా ఇంచుమించు అదే స్థాయిలో వీరి మీద ప్రభావం చూపించడం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో వీరికి నెగిటివ్లోనే ఇప్పుడు ప్రస్తుతం పంచమంలో శని సంచారం ఉంది, చతుర్థంలో రాహు సంచారం, ఇలా వేరు వేరు గ్రహ సంచారాలన్నీ కూడా కొంత ఇబ్బంది అనేది ఉంది. అంటే ఈ ఇబ్బంది అనేది ఏంటంటే కనుక ముఖ్యంగా ఇంట్లో ఒక సమస్య వదులుతుంది అనుకునే టైంకి ఇంకో సమస్య కొనసాగించడం అనేది, అమ్మగారి ఆరోగ్యం బాగుంది అనుకునే టైంకి ఇంట్లో సంతానం ఏదో ఒక ఉపద్రవం తీసుకురావటం, అమ్మాయి ఈ రెండు బాగున్నాయనుకుంటే మనం ఉద్యోగంలో మొయ్యలేని భారాన్ని మన నెత్తిన రుద్దటం. సో ఎక్కడికి వెళ్ళినా ఏదో రకమైన ఊరట, అమ్మయ్య ఒక రోజో ఒక రెండు రోజుల్లో ఊరట పొందాం, మూడో రోజు నుంచి ఏదో తెలియని అలజడి మళ్ళీ ప్రారంభమవుతుంది. సో అలాంటి ఒక సంకట స్థితి అనేది ఈ వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. కాకపోతే ఇక్కడ వృశ్చిక రాశితో కూడా ఇంచుమించు మేషరాశి వృశ్చిక రాశి రెండు కూడా వీటికి కుజుడే అధిపతి. వీళ్ళకి ఏంటంటే సాధారణంగా ఏంటంటే ఏదైనా సరే మరి పని చేయాలనుకుంటే ఎలాగల్లా చేసేయాలనేది ఉండటం అనేది ఒకటి, లౌక్యము లేకపోవటం అనేది, సో ముక్సూటిగా మాట్లాడి ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది, దానివల్ల కూడా కొంత స్వయంకృత నష్టాలు అంటాం వాటిని. అంటే మన నష్టాలకి మనమే బాధ్యులం అవతల వ్యక్తుల కన్నా కూడా. సో అలా కొంత వీరు ఇబ్బంది పడడానికి, లేదా ఒక రకమైన మూర్ఖత్వం, ఒక రకమైన మొండితనం, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అంటూ ఉంటాం కదా, ఇటీవల అయితే అందరికీ బాగా నానుడైపోయింది, సీతయ్య ఎవరి మాట వినడు అన్నట్టుగా. సో అలాంటి ఎవరి మాట వినని వాళ్ళు వీళ్ళు కూడా ఉంటారు కొద్దిగా వృశ్చిక రాశి వాళ్ళు కూడా. అంటే జనరల్గా ఏంటంటే ఏదైనా ఒక విషయంలో మళ్ళీ వాళ్ళకి వాళ్ళే రియలైజ్ అవ్వాలి తప్ప తొందరగా మనం మార్చలేం. సో పలానా వ్యక్తి మంచివాడు లేదు చెడ్డవాడు అనేది మనం ఏదైనా ఒక వీళ్ళ ముందు ఒకటి ఏకరువు పెట్టామనుకోండి, చెడ్డైనా మంచైనా వీరు పూర్తిగా పరిపూర్ణంగా ఒక నమ్మకానికి వస్తే తప్ప వాళ్ళు వినరు. మనం చెడ్డవాడన్నా వినరు, వాళ్ళు మంచివాడన్నా వినరు. వాళ్ళకి గురి కుదిరిన చోటే వాళ్ళు రైట్ అంటారు. సో అందుకని ఒక్కోసారి ఏమవుతుందంటే నమ్మకూడని వాళ్ళ మీద నమ్మకం పెంచుకోవచ్చు, నమ్మే వాళ్ళని నమ్మకపోవచ్చు. సో అందుకని కొన్ని స్వయంకృతంగా కూడా ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది చెప్పాం.
అలాగే ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఏంటంటే మనకి ఎలా చూసినప్పటికీ కూడా గురుడేమో వీళ్ళకి అష్టమంలో ఉన్నాడు ప్రస్తుతం. తర్వాత మరి పంచమంలో శని బుద్ధి సరిగ్గా తోచకపోవడానికి ఆయన ఉన్నాడు. ఇంటిలో సుఖశాంతులు లేకుండా చేయడానికి రాహు ఉన్నాడు చతుర్థంలో. మరి ఏది కూడా పూర్తి స్థాయిలో మంచి చేసేలాగా లేదు. మొన్నటి దాకా అంటే జూన్ 6వ తారీఖు దాకా ప్రస్తుతం వీరి యొక్క రాశ్యాధిపతి ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా నీచంలో ఉన్నాడు. సో జూన్ 6 నుంచి కొద్దిగా కుజుడు కొంత మెరుగు స్థితికి వచ్చాడు. సో 10వ ఇంటికి వచ్చాడు. కానీ 10వ ఇంటి కుజుడు పూర్తి స్థాయి మంచి కాదు, కానీ కొంత బెటర్, అంటే నీచం నుంచి కనీసం కొంతవరకు మంచి స్థితికి రావటం. సో దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక ఎలా చూసుకున్నప్పుడు కూడా ఏ విషయంలో తీసుకున్నా కూడా అంటే ఉద్యోగాల్లో మనం శ్రమ పడతాం, దానికి తగినంత గ్రోత్ లేకపోవటం, సంతానం అభివృద్ధి చెందుతుందేమో అని ఆశిస్తే వాళ్ళేమో ఉన్నట్టుండి ఎక్కడ వేసిన చోట్ల అక్కడ ఉండటం. సో ఏ విషయంలో మనం మార్పులు కోరుకుంటూ ఉంటామో ఆ మార్పుల్లో ఏది సరిగ్గా మనకి అనుకూలమైన ఫలితం రాలేకపోవటం. ఎలా ఉంటుంది అంటే కనుక ఒక విధంగా చెప్పాలి అంటే కనుక తిన్నామా తిరిగామా ఆ నిమిషానికి బతికామా, అంతవరకు హ్యాపీ. సో తిండి తినాలి అనుకుంటే ఎక్కడొక్కడ తింటారు, అవుతుంది, అది అప్ప ఇంకోట ఇంకోట అంటే. సో ఎలాగోలా పడుకోవాలనుకుంటే పడుకుంటాం, ఆ నిమిషానికి గడిపామా అంటే గడుపుతాం. కానీ లోపల లోపల మాత్రం ఒక రకమైన భయాందోళన పరిస్థితులే ఎక్కువ ఉంటాయి.
ఏ నిమిషం ఏం జరుగుతుందో.
ఏ నిమిషం ఏం జరుగుతుందో, అమ్మ ఏంటో ఇలాగా ఆరోగ్యం ఎలా ఉంది, లేదు మన ఇంట్లో ఇప్పుడు కొద్దిగా దీర్ఘకాలిక రోగులు ఉన్నారు, ఈ దీర్ఘకాలిక రోగులు అటు ఉంటారో ఇటు ఉంటారో వీళ్ళకి తెలియని పరిస్థితి, పోనీ వాళ్ళ మీదేమో ఎన్ని లక్షలు వెచ్చించినా ఒక కొలుక్కి రాలేకపోయిన పరిస్థితి, ఇలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ అన్ని పాపం వీళ్ళకి ఎదురవుతూ ఉండే పరిస్థితి ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి కనపడుతుంది. ఈ ఏదైతే ఇక వివాహం వాటికి సంబంధించిన విషయాలు ఏంటంటే కొంత శుక్రుడు కొద్దిగా మంచి ప్లేస్కి వస్తాడు ఇప్పుడు ప్రస్తుతం. సో దానివల్ల కొంతవరకు పెళ్ళిళ్ళు కావాలి అనుకున్న వాళ్ళకి కొంత పెళ్ళిళ్ళు అవ్వడానికి పాసిబిలిటీ ఉంది. కొద్దిగా కష్టంగా పూనుకున్నా కానీ పెళ్ళి అవ్వటం అనేది అయితే ఉంది. అందుకని మనం ఏదైనా సరే గత కొద్ది నెలలుగా చెప్తుంది ఏంటంటే అర్ధాష్టమి శని వదిలిపోయినప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయి మంచి అయితే కనుక ఇంకా వృశ్చిక రాశికి లేదు. బట్ వస్తుంది ఒక 2-3 నెలల తర్వాత మాత్రం చాలా సానుకూలమైన ఇది వస్తుంది. కనుక అప్పటిదాకా పెద్ద మీరు ఆశ పెట్టుకోవద్దు, అలాగని మరీ నిరాశతో కుంగిపోవద్దు. బట్ అంచెలంచెలుగా మేలు జరగటం అనేది అయితే పక్కా. సో కానీ ఇక్కడ ఏంటంటే వృశ్చిక రాశి అనేది ఏంటంటే ఎప్పటికప్పుడు మనకి మేష రాశి లాగానే వీళ్ళకి ఏది కూడా తొందర తొందరగా తేలిపోతూ ఉండాలి. కానీ అంత తొందర తొందరగా తేలే పరిస్థితి ప్రస్తుతం ఉన్న గ్రహస్థితిలో అయితే అది వీలు కాదు. సో కొద్దిగా ఓపిక పట్టండి. ఓపిక పడితే ఖచ్చితంగా సాధ్యమైనంత తొందరలోనే మళ్ళీ మిగతా గ్రహాలన్నీ కూడా కొద్దిగా అనుకూలమైన
సో రానున్న రోజులన్నీ మంచి రోజులు అంటారు.
వస్తాయి. ఇంకొక 2-3 నెలలు పడుతుంది. సో ఇవాళ నేను బాగుంటుంది అంది కానీ ఖచ్చితంగా కొద్దిగా, ఎందుకంటే ఇంకా శుక్రుడు మార్పు అనేది జరగాలి, రవి మార్పు అనేది జరగాలి, తర్వాత కుజుడు లాభస్థానంలోకి కన్యలోకి రావాలి. సో ఇలా కొన్ని ఒక 2-3 నెలలు పడుతుంది. అంటే ఇప్పుడు మనం గురుణ్ణి, రాహుని, శనిని అయితే మార్చలేము, వాళ్ళు ఎప్పుడు ఇంకా అక్కడే ఉంటారు ఇంచుమించు సంవత్సరం పైనే. కనుక వాళ్ళని మార్చలేము, కానీ మిగతా గ్రహాలన్నీ మారుతాయి కాబట్టి కనీసం కొంత మధ్య మధ్యలో మంచి రిలీఫ్ రావటం అనేది ఉంటుంది. బట్ ఇంకా ఇప్పుడైతే కనుక పూర్తి స్థాయి లేదు. బట్ ఆ నిమిషానికి ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఏదైనా సరే 100 కావాలన్నా 50 కావాలన్నా ఇంకా పుట్టే స్టేజ్లోనే ఉంటుంది. అంటే పూర్తిగా నీకు ఇవ్వమని కానీ పూర్తిగా మీకు చేయమని కానీ ఇలా అంత రోడ్డు మీద పడే పరిస్థితి అయితే ఉండదు. బట్ నెట్టుకు వస్తారు అంతవరకే. కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇలా ఎన్నాళ్ళు పోరాడతాం, ఎన్నాళ్ళు ఇలా స్ట్రగుల్ అవుతాం, ఎప్పుడు మాకు జీవితానికి ఆశ అనేది అది అంత ఫాస్ట్గా అయితే పాపం లేదు. బట్ ఓకే, నెట్టుకు వస్తారు అంతవరకే.
గురుగారు, ప్రస్తుతానికి ఉన్న మరి గ్రహస్థితికి వీళ్ళకి కూడా ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు?
తప్పకుండా వీళ్ళకి కావాల్సిన రెమెడీస్లో కూడా వచ్చేప్పటికి ఏంటంటే సాధారణంగా గురువుకి సంబంధించిన అంటే వీళ్ళు అంటే మనకి ఏదైతే మిథున రాశి ఉందో వాళ్ళకి గురువుకి దత్తాత్రేయుడు, కానీ వీళ్ళకి ఏదైతే వృశ్చిక రాశి వాళ్ళకి శని గురుడు కాంబినేషన్ ఎక్కువ. సో శని గురుడు అంటే కనుక ఖచ్చితంగా శివుణ్ణి ఆరాధించడం వల్లే మేలు జరగటం అనేది అయితే ఉంటుంది. సో కనుక ఏదైనా సరే సోమవారాల పూట శివాలయాలకు వెళ్తూ ఉండటం అనేది ఒక పద్ధతి. లేదా ప్రతిరోజు కూడా శివనా పంచాక్షరి ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేది వీలైనంత సార్లు చదువుకుంటూ వెళ్ళటం అనేది ఒక పద్ధతి. ఆ రకంగా చేసినట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. అవి కుదిరిన పక్షంలో సోమవారాల పూట కొద్దిగా ఏదైనా సరే పాలు బియ్యము చెట్టు మొదల్లో వేసినట్టయితే కనుక కొంతవరకు మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఇక ఏదైనా సరే మనం ఇలా స్విచ్ వర్డ్ రూపంలో చెప్పాలి అనుకుంటే కనుక bone set, bone set, BONESET, bone set, bone set, bone set అనేది వీలైనంత సార్లు చదువుకుంటూ ఉండాలి. సో అప్పుడు వాళ్ళ జీవితంలో అన్ని రకాలుగా సెట్టింగ్స్ మారడానికి ఉంటుంది.
సో June నెలలో వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.